హలో అందరికీ, welcome to Yasaswi vlogs. నేను మిషన్ నేర్చుకుంటున్నాను చెప్పాను కదండి. ఈ రోజైతే అంబ్రెల్లా కటింగ్ ఫ్రాక్ అలాగే ఈ మోడల్లో ఒక ఫ్రాక్ స్టిచ్ చేస్తున్నాను. నేను ఇప్పటివరకు ప్యాంటు, ఫ్రాక్, లెహంగా ఇవన్నీ స్టిచ్ చేశాను కదా, ఇప్పుడైతే అంబ్రెల్లా కటింగ్ ఫ్రాక్ స్టిచ్ చేస్తున్నాను. మన వీడియోకి ఒకరు కామెంట్ చేశారు. ఆ కామెంట్ చదవగానే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఏమని కామెంట్ చేశారంటే, thanks for the videos and all the best, I'm also a beginner, I'm learning along with you by watching your videos అని చెప్పి కామెంట్ చేశారు. మన వీడియోస్ చూస్తూ ఆ సిస్టర్ కూడా నేర్చుకుంటున్నారంట. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. నేను ఏమేమి కుడుతున్నాను అనేది ఆ సిస్టర్ కోసమైనా సరే వీడియో తీసి పెట్టాలనిపిస్తుంది. మీరందరూ కూడా నన్ను చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. Thank you so much అండి మీ అందరికీ. ఆ సిస్టర్ ఇంకొకటి కూడా చెప్పారు, బేసిక్స్ అన్నీ క్లియర్గా పెట్టమని చెప్పి. బేసిక్స్ అన్నీ క్లియర్గా పెట్టాలంటే స్టిచ్చింగ్ ఛానల్లోనే పెట్టాలి, కానీ మనది వ్లాగ్స్ కదా, ఈ ఛానల్లో ఓన్లీ వ్లాగ్సే పెట్టాలి. స్టిచ్చింగ్ వీడియో పెడితే మళ్ళీ మిక్స్డ్ కంటెంట్ అయిపోతుంది, అందుకనే పెట్టట్లేదు. Sorry sister. కానీ మా అమ్మకి టైలరింగ్ వచ్చు కదా, స్టిచ్చింగ్ ఛానల్ కూడా మేము త్వరలోనే స్టార్ట్ చేస్తున్నాము. అందులో మీకు ప్రతిదీ క్లియర్గా చెప్తాము. Thank you so much for your support. నన్ను ఇలానే సపోర్ట్ చేస్తూ ఉంటారని కోరుకుంటున్నాను. నేనైతే ఫ్రాక్ కుట్టేశాను. నాకైతే ఈ ఫ్రాక్ చాలా బాగా నచ్చింది, చాలా డిఫరెంట్గా అనిపించింది. నేను కుడుతున్నవన్నీ చిన్న చిన్నవి కదా, భలే క్యూట్గా అనిపిస్తున్నాయి. నేను కుట్టిన వాటన్నిటిలో నాకు ఈ ఫ్రాక్ చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీనెక్ పెట్టారు కదా, లుక్ చాలా బాగుంది. ఇదైతే అంబ్రెలా కటింగ్ ఫ్రాక్, ఇది కూడా కుట్టేశాను. పర్లేదు, బాగానే వచ్చినట్టు అనిపించింది. ప్లీజ్ మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.